ఈవినింగ్ టైం అయిందంటే చాలు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు అందరూ స్నాక్స్ తినడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాం. ఎప్పుడూ ఒకేలాంటి స్నాక్స్ కాకుండా ఇలా గోధుమ పిండితో పునుగులు వేసేయండి. కారం కారంగా వేడివేడిగా తింటే భలే రుచిగా ఉంటాయి. ఇవి బయట నుంచి క్రిస్పీగా, లోపల స్పంజీలా చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక చిన్న ఆలు తీసుకోవాలి. ఇలా ఆలు కంపల్సరీ వేసుకోండి, చాలా బాగుంటుంది. పెద్ద వైపు హోల్స్ వైపు నుంచి కాకుండా, చిన్న హోల్స్ వైపు నుంచి కాకుండా ఇలా మిడిల్గా ఉండే హోల్స్ వైపు నుంచి ఈ ఆలూని తురుముకోవాలి. ఇలా తురుముకున్న ఆలూని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకుంటే పైన ఎక్స్ట్రా ఉన్న స్ట్రాచ్ లాంటిది ఏదైనా ఉంటే పోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న ఆలూని బౌల్లోకి వేసుకోవాలి. ఆలూని వేసుకునేది కొంచెమంతే అయినా సరే ఈ స్నాక్లోకి ఆలు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇందులోకి సన్నగా తురుముకున్న అల్లం ముక్కలను వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. ఇక్కడ మూడు వరకు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ స్నాక్ కారంగా ఉంటే చాలా బాగుంటుంది. మీ కారానికి తగ్గట్టుగా ఇందులో పచ్చిమిర్చిని వేసుకోండి. సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తురుముకున్న కరివేపాకును కూడా ఇందులోకి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా తురుముకుని వేసుకోవాలి. ఇందులోకి ముందుగా నీళ్లు వేయకుండా ఇవన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లను వేసుకుంటూ కలుపుకోవాలి. స్పూన్తో కానీ ఇలా విస్కర్తో కానీ ఇదంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. చూస్తారు కదా, ఇలా చక్కగా కలిసిపోయింది. గోధుమ పిండిని ఇలా అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత మాత్రమే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోవాలి. ఇలా శనగపిండి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండిని వేసుకుంటే ఈ స్నాక్స్ మనకి క్రిస్పీగా వస్తాయి. ఇందులోకి పచ్చిమిర్చి కారాన్ని వేసుకున్నాం కాబట్టి ఇలా కొంచెం అంత కారం వేసుకుంటే స్నాక్స్ మనకి కలర్ఫుల్గా ఉంటాయి. రెండు టేబుల్ స్పూన్ల వరకు సుజీ రవ్వను వేసుకుంటే స్నాక్స్ అస్సలు ఆయిల్ పీల్చకుండా వస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న వాటర్ సరిపోతుందండి, ఎక్స్ట్రా వాటర్ అయితే పట్టదు. మీకు మరీ కొంచెం టైట్గా అనిపిస్తే కనుక వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇలా పిండి అయితే మనకి గట్టిగానే ఉండాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఈ మాత్రం గట్టిగా ఉంటే ఆయిల్ పీల్చుకోకుండా చాలా చక్కగా వస్తాయి. ఇందులోకి కొద్దిగా వంట సోడా వేసుకుంటే ఇవి గుల్లగా ఉంటాయండి. వంట సోడా వేయడం మర్చిపోయాను, ఇలా కొంచెం లేట్గా అయితే వేసుకుంటున్నాను. మీరు ముందుగానే వంట సోడా వేసుకుని వీటన్నిటితో పాటుగా కలిపేసుకోవచ్చు. ఇలా పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉండాలి. మీకు మరీ గట్టిగా అనిపించింది అనుకోండి, కొద్దిగా నీళ్లు వేసుకుని కలుపుకోవచ్చు. అలాగే లూజ్గా అనిపిస్తే కొద్దిగా గోధుమ పిండిని కూడా వేసుకుని కలుపుకోవచ్చండి.
పునుగులు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా వేసేసుకోవడమేనండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే లోపల నుంచి కూడా బాగా వేగుతాయి. వేసిన వెంటనే కదుపుకోకుండా కొద్దిగా సెట్ అయిన తర్వాత అన్ని వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా వేగిపోయాయి. ఇలా వేయించుకున్న వీటిని తీసేసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకున్న ఈ స్నాక్ చాలా చాలా రుచిగా ఉంటాయి. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవండి, చూస్తుంటేనే తెలుస్తుంది కదా. గోధుమ పిండితో అప్పటికప్పుడు తయారు చేసుకున్న ఈ స్నాక్స్ కారం కారంగా చాలా చాలా రుచిగా ఉంటాయి. బయట నుంచి క్రిస్పీగా, లోపల స్పంజీలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించాయో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ స్నాక్లో నంచుకోవడానికి ఎలాంటి చట్నీ అవసరం లేదు. సింపుల్గా టమాటా కెచప్తో తినేసినా లేకపోతే ఇలా ఒట్టిగా తినేసినా కూడా చాలా బాగుంటాయి. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళకి వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.